ప్రధానమైనది, నిన్న వైఎస్ అవినాష్ రెడ్డి గారు మాట్లాడుతూ అని ఏమంటున్నారంటే, ఈ రకంగా పోలీసులు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు, ఒక నాలుగేళ్ళు ఆగండి మన ప్రభుత్వం వస్తుంది, అప్పుడు వాళ్ళ అంతు తెలుద్దాం అని చెప్పి అంటున్నారు. అలాగే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అదే మాట, మేము అధికారులు వచ్చాక మేము అధికారులు ఏ రకంగా చేస్తాం చూడండి అని చెప్పి. అలాగే గతంలో ఈ రోజు ప్రెస్ బ్రీఫింగ్ పెట్టబోయే జగన్మోహన్ రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు, గతంలో ఏ రకంగా డిఎస్పీ మురళీ నాయక్ గారికి వార్నింగ్ ఇచ్చారని, అలాగే సుబ్బారాయుడు సప్త సముద్రాల్లో దాటి ఉన్న నువ్వు రిటైర్ అయిపోయిన ఎక్కడున్నా తీసుకొచ్చి నీ బట్టలు ఉడదీస్తావు అని చెప్పేసి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఉమ్.
అయితే నేనేది ఏంటంటే, ఇటువంటి విధంగా అధికారులు బెదిరించే కార్యక్రమాలు ఏదైతే చేస్తున్నారో, ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులకు బెదిరించే కార్యక్రమాలు చేస్తున్నారో, తప్పనిసరిగా వాళ్ళ మీద B N S section two twenty four రెండు వందల ఇరవై నాలుగు పెట్టి తీరాలండి.
ఉమ్. అసలు ఒక డిఐజీ వెళ్ళి అవినాష్ రెడ్డి ఉన్న డోర్ని కొట్టి వాళ్ళని బయటికి రమ్మన్నా కూడా రాకుండా ఉన్నారు అని అంటే ఏ స్థాయిలో అక్కడ వాళ్ళు రాజకీయం చేస్తున్నారు అనేది మనకు క్లియర్ గా కూడా డిఐజీ గారు కూడా వెళ్ళి అవినాష్ రెడ్డి గారు పక్కన కూర్చుని ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చింది.
ఎందుకంటే గతంలో ఇలాగే అంటే ఒక డిఐజీ స్థాయి అధికారి ఒక చిన్న జడ్పీటీసీ ఎన్నికలకి రావాల్సి వచ్చిందంటే వాళ్ళు ఏ రకమైన పరిస్థితి అక్కడ తీసుకొచ్చారు చూడండి.
ఉమ్.
కనీసం అటువంటి ఎన్నికలకు ఒక సీఐ చాలు యాక్చువల్గా అయితే, ఎస్పీ అంటే చాలా ఎక్కువ. అలాంటి డిఐజీ వచ్చారంటే వారు ఏ రకంగా బెదిరిస్తున్నారు అధికారులు చూడండి.
ఉమ్.
కానీ నేనేది ఏంటంటే, ఈ రకంగా అధికారులు బెదిరిస్తుంటే B N S section two twenty four Uttar Pradesh లో మావో నియోజకవర్గంలో అబ్బాస్ అన్సారీ ఎమ్మెల్యే, ఆయన ఇలాగే అధికారులు బెదిరిస్తే ఇదే సెక్షన్ రెండు వందల ఇరవై నాలుగు సెక్షన్ ఆయన మీద నమోదు చేస్తే రెండేళ్ల పాటు విచారణ జరిగిన కోర్టులో ఆయన మీద శిక్ష పడింది.
ఉమ్.
ఆయన ఎంపీ ఎమ్మెల్యే పదవి కూడా ఊస్టింగ్ అయిపోయింది, సస్పెండ్ అయిపోయింది, ఎంపీలు కూడా పోయింది. ఆ రకంగా ఈ రోజు అవినాష్ రెడ్డి గారి మీద కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కావచ్చు, ఇటువంటి బిఎన్ఎస్ సెక్షన్ రెండు వందల ఇరవై నాలుగు నమోదు చేసి తీరాలి. ఎందుకంటే అధికారులు ఈ రకంగా బెదిరించేసి చేస్తాను అంటే రేపు మా అధికారంలోకి వచ్చాక నేను బట్టలు వదిలేస్తాను, రిటైర్మెంట్ పెన్షన్ రానివ్వకుండా చేస్తాను, ఇది బెదిరింపులు కదా. మరి ఆ రకంగా అధికారులు కూడా ఫిర్యాదు ఇవ్వాలి. ఈ రకంగానే సెక్షన్లు నమోదు చేసి వారి వారి ప్రకంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలండి. చట్టపరమైన చర్యలు తీసుకోకుండా వారి నోటికి తాళం చట్టపరంగా వేయకుండా ఉంటే వారు అడ్డు అదుపు లేకుండా అయిపోతున్నారు. కొంతమంది అధికారులు ఈరోజు ఎన్నికల్లో చూస్తే అదే పరిస్థితి ఏర్పడింది. ఒక సిఐ చాలే, ఒక డిఎస్పీ చాలే, అక్కడ ఎన్ని చేయటానికి ఒక డిఐజీ స్థాయి అధికారి కోన ప్రవీణ్ గారు వెళ్ళవలసిన పరిస్థితి తీసుకొచ్చారు వైసీపీ పార్టీ వాళ్ళు.
ఉమ్.
అంటే ఏ రకంగా వాళ్ళ అధికారులను బెదిరిస్తున్నారు, ఏ రకంగా వాళ్ళ కలెక్టర్లను బెదిరిస్తున్నారు మాకు అర్థమవుతుంది. అది ఏంటి, అపోజిషన్ లో ఉండి పదకొండు మంది స్థాన ఎమ్మెల్యేలు వాళ్ళు అసెంబ్లీకి రారు, వారు ఏం చేయరు, ప్రెస్ మీట్లకి పరిమితం అవుతారు.
ఉమ్.
అటువంటి వ్యక్తులు ఈ రకంగా అధికారులు బెదిరిస్తున్నారంటే ఎక్కడో చోట దీనికి ఫుల్ స్టాప్. ఏ ఉత్తరప్రదేశ్ లో ఉన్న రాజ్యాంగం వేరును, ఆంధ్రప్రదేశ్ లో రాజ్యాంగం, యూపీలో రాజ్యాంగం, ఏపీలో రాజ్యాంగం వేరు వేరు. అదే ఒకే బిఎన్ఎస్ సెక్షన్ కదా. ఈ రకమైన ప్రభుత్వం ఒకసారి దాని మీద దృష్టి సారించవలసిన అవసరం ఉంది.